నీ జీవితాన్ని, నీ బ్రతుకును, నీ కుటుంబాన్ని, నీ పిల్లలను బాగు చేసే దేవుని వాక్యము అర్థము చేసుకునే దానికి ఎందుకు నీకు ఆసక్తి లేదు? ఎందుకు అలాగ నీవు ఆలోచించలేదు? ఒక్కసారి ఆలోచన చెయ్యి. నీకు అర్థము కానప్పుడు దేవుని ప్రార్థించమని చెప్తున్నాడు. నీకు అర్థము కానప్పుడు దేవుని వేడుకొనమని చెప్తుంటున్నాడు. నీ శరీరమునకు రోగము వస్తే హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ ఇచ్చే ఔషధాలన్నీ కొని తెచ్చుకుంటావు. ఆ ఔషధాలు నీవు తిన్నప్పుడు నీ రోగము బాగు కావాలని ఎంతో దేవుని ప్రార్థన చేసుకుంటావు. నీ రోగం బాగు కావాలంటే తెచ్చిన ఔషధాలు నీ శరీరమునకు వంట పట్టాలి. నీ శరీరము అనుకూలించకపోతే నీ రోగానికి విడుదల లేదు. అలాగనే దేవుని వాక్యము నీ ఆత్మీయ జీవితంలో నీకున్న సమస్తమైనటువంటి బాధలను, కష్టాలను, శరీర సంబంధమైన రోగాలకు విడుదల కలగాలి అంటే దేవుని వాక్యం ఒక ఔషధంగా నీకు పని చేయాలి. దానిని నువ్వు అర్థము చేసుకుని నీ ఆత్మీయ జీవితానికి వంట పట్టే రీతిగా నీవు ప్రార్థించుకోవాలి. అప్పుడే నీవు నేను అందరము బాగుపడగలం. అది అర్థము కానంత కాలం, అది నీకు తెలియనంత కాలం, చూసి నీవు వదిలిపెట్టినంత కాలం, నీకు అవగాహన లేనంత కాలము మన రోగాలకు విడుదల ఉండదు, మన ప్రార్థనలకు జవాబు ఉండదు, మన కష్టాలు పోవు, మన శ్రమలు పోవు, మన బాధలు పోవు. దేవుని వాక్యాన్ని పరిపూర్ణముగా నీవు హృదయంలోనికి తీసుకోవడం లేదు. నీవు హృదయంలోనికి తీసుకుంటే ఒక జంతువు తన ఆహారాన్ని నెమరు వేసిన రీతిగా పదే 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 నీ హృదయంలో ఉన్న వాక్యాన్ని నీవు నెమరు వేసుకుంటావు, నీకు అర్థమవుతుంది. వాక్యాన్ని నీవు చూడాలి, ఇలా వ్రాయబడిందని, అప్పుడు నీకు అది అర్థమవుతుంది. నీకు ఆ వాక్యాన్ని హృదయంలోనికి తీసుకొనకుండా, చూచి కూడా గ్రహించకుండా నీ మనసులో లోక సంబంధమైన వాటికి స్థానం ఉన్నప్పుడు దేవుని వాక్యం ఎవరికి అర్థం కాదో. ఈ వాక్యము నీ హృదయంలో నా హృదయంలో ఉండాలి అంటే పరిశుద్ధముగా ప్రశస్తముగా ఉండాలి. ఆ వాక్యము నీలో నాలో ఉన్నప్పుడు దేవుడు రోగానికి విడుదల కలిగిస్తాడు, బాధలకు విడుదల కలిగిస్తాడు, కష్టాలకు విడుదల కలిగిస్తాడు, శ్రమలకు విడుదల కలిగిస్తాడు. అదే సమయంలో ఆత్మీయ జీవితంలో ఉన్నతమైన స్థితిలో ఎదగడానికి దేవుడు సహాయం చేస్తాడు. ఎప్పుడు దేవుని వాక్యాన్ని నువ్వు విని గ్రహించి తెలుసుకుంటావో, నీ హృదయంలో నీకు తీసుకుంటావో, ఇదిగో నీ జీవితము బాగుపడుతుంది, నీ బ్రతుకు బాగుపడుతుంది, నీ కుటుంబము బాగుపడుతుంది, నీ పిల్లలు బాగుపడతారు, నిన్ను బట్టి నీ పరిసర ప్రాంతముల వారందరూ బాగుపడతారు. అలా నీవు ఉండాలి. అలాంటి గ్రహింపు ప్రార్థనా జీవితము ఉండుటకు దేవుడు సహాయం చేయునుగాక. ఆమేన్.